అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చాలా సింపుల్ రెమెడీ చెప్పదలుచుకున్నాను. అది దేని గురించి అంటే, ప్రతి వాళ్ళ జీవితంలో పిల్లలు పుట్టలేదని చాలామంది బాధపడుతుంటారు. వాళ్ళకి చాలా సింపుల్ రెమెడీ అండి. మీరు ప్రతి మంగళవారం ఉదయాన్నే లేచి శుచి శుచిగా స్నానం చేసి పుట్ట దగ్గరికి వెళ్ళి సంకల్పం పద్దెనిమిది వారాలని చెప్పుకొని పుట్టలో పాలు పోసి పద్దెనిమిది ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చి ఉదయం పూట అన్నం, రాత్రి ఓన్లీ టిఫిన్, ఉల్లిపాయ వెల్లిపాయి తినకూడదు, నేల మీద పడుకోవాలి. ఇలా పద్దెనిమిది మంగళవారాలు మీరు ఒక్క మంగళవారం కూడా బ్రేక్ చేయకూడదు. బ్రేక్ చేయకుండా మీరు చేసినట్లయితే తప్పకుండా పద్దెనిమిది మంగళవారాలు మీకు పిల్లలు పుడతారు. మీ ఇంకా మీకు సింపుల్గా ఒక మంత్రం చెప్తాను. ఆ పుట్ట దగ్గర ఏమి చదవాలంటే ఓం శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి నమః లేదా ఓం శరవణ భవాయ నమః ఇలా చేసి.